హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను రోడ్ సైడ్ బండి మీద అమ్మే మిర్చి బజ్జీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ మిర్చి బజ్జీ ఈవినింగ్ స్నాక్ ఐటెంగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈవినింగ్ చేసుకొని తింటే రైనీ సీజన్లో కానీ వింటర్ సీజన్లో కానీ ఈ మిర్చి బజ్జీ చేసుకొని తింటూ ఉంటారు కదండి. రోడ్ సైడ్ బండి మీద అమ్మే ఈ మిర్చి బజ్జీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అవి మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు మిర్చి బజ్జీ చేయడానికి నేను ఒక చిన్న బౌల్ శనగపిండిని తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ శనగపిండిని ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇలా స్ట్రైనర్ పెట్టుకొని ఈ శనగపిండిని స్ట్రైనర్లో వేసుకొని జల్లించుకుందామండి. ఇలా శనగపిండిని జల్లించుకున్న తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూను రైస్ ఫ్లోర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. 1 or 2 table spoon rice ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. ఇది కూడా బాగా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఇందులోనే తగినంత సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. తగినంత ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సోడా ఉప్పును కూడా యాడ్ చేస్తున్నానండి. వంట సోడాని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇందులోనే మనము వామును కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే బాగా వాముని ఇలా నలుపుకొనేసి ఈ వామునంతా కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా బీటర్ తీసుకొని మిక్స్ చేసుకోండి, లేదంటే చేత్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు, ఒక స్పూన్తో అయినా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేద్దామండి. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ హాట్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకుందామండి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని తర్వాత మనం తగినన్ని నీళ్లు పోసుకొని తగినన్ని వాటర్ పోసుకొని పిండినంతా మిక్స్ చేసుకుందామండి. ఇలా తగినన్ని నీళ్లు పోసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం పిండిని బాగా మిక్స్ చేసుకున్నామండి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇప్పుడు మనం మిర్చి బజ్జీ స్టఫింగ్ తయారు చేసుకుందామండి. ఇప్పుడు మిర్చి బజ్జీ స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందామండి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ వామును తీసుకున్నానండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేస్తున్నానండి. తర్వాత తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. మిర్చి బజ్జీలోకి ఈ స్టఫింగ్ పెట్టుకుంటే కారం అనిపించదండి. మీకు ఎక్కువ స్పైసీ కావాలి అని అనుకుంటే ఈ స్టఫింగ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఈ స్టఫింగ్ పెట్టుకుంటే మిర్చి బజ్జీ చాలా టేస్టీగా ఉంటుందండి. కారం లేకుండా ఎవరైనా తినేయచ్చండి. ఇలా అన్నీ కూడా మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు మనం మిర్చీలను తీసుకుందామండి. ఇప్పుడు నేను బజ్జీ మిర్చిని తీసుకున్నానండి. ఇప్పుడు మనము వీటిని మధ్యలోకి కట్ చేసుకొని సీడ్స్ అన్నిటిని కూడా రిమూవ్ చేసుకుందామండి. ఇలా నైఫ్ తోటి సెంటర్లో కట్ చేసుకొని సీడ్స్ని రిమూవ్ చేసేసుకున్నానండి. ఇలా సెంటర్కి ఇలా కట్ చేసేసుకొని సీడ్స్ అన్ని రిమూవ్ చేసుకోవాలండి. నేను సీడ్స్ అన్నీ కూడా తీసేసాను. మిగతావి కూడా అలాగే రిమూవ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం మిరపకాయలు అన్నీ కూడా సెంటర్లో కట్ చేసేసేసి నేను సీడ్స్ అన్నీ కూడా రిమూవ్ చేశానండి. ఇవి 4 కూడా అలాగే కట్ చేసుకొని సీడ్స్ని రిమూవ్ చేశాను. ఇప్పుడు మనం ఈ మిర్చిలో మనం స్టఫింగ్ ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్నామో ఈ స్టఫింగ్ మనం కూరుకోవాలండి. ఈ మిర్చిలో మనము మధ్యలో ఈ స్టఫింగ్ అంతా కూడా పెట్టుకుందాము.
ఇప్పుడు నేను మధ్యలో కట్ చేసి పెట్టుకున్న ఈ మిరపకాయల్లో ఈ పౌడర్ని యాడ్ చేశానండి. ఇందాక మనం స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ని ఈ మధ్యలో మనమంతా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం మిగిలిన ఈ పౌడర్ని ఫ్రిడ్జ్లో తీసి పెట్టుకుంటే ఈసారి మనము మిర్చి బజ్జీ చేసుకున్నప్పుడు యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం మిర్చి బజ్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా వేడి కానివ్వాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిపోయిందండి. ఇప్పుడు మనము ఇలా మిర్చిలో ఇలా శనగపిండిలో ఈ మిర్చి వేసి ఇలా తీసి ఆయిల్లో వేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా ఆయిల్లో వేసేసుకుందాము. ఇలా వేసుకొని వేయించేసుకుందామండి. ఇప్పుడు బజ్జీలు బాగా వేగిపోయాయండి. మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా బజ్జీలను ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మిగిలిన బజ్జీలను కూడా వేసుకుందామండి. ఇప్పుడు మిగతా మిర్చీలను కూడా ఇలా బజ్జీలుగా వేసుకుందామండి. ఇప్పుడు బజ్జీ బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఈ బజ్జీని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు బజ్జీల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ బజ్జీల్ని మధ్యలో కట్ చేసుకొని ఈ ఉల్లిపాయలతో తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందామండి. ఇప్పుడు నేను బజ్జీల్ని మధ్యలో కట్ చేసుకొని కొత్తిమీరతో తర్వాత ఉల్లిపాయలతో గార్నిష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన బండి మీద అమ్మే మిర్చి బజ్జీ రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.